Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు పొద్దున్నే పని అంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొత్త ఇంటి దగ్గరికి పోదాము అని చెప్పి చాలా రోజులు అవుతుంది వర్క్ అయితే ఏం చేస్తలేరు అనమాట. పని అంతా కూడా ఏదాన్ని ఆగిపోయింది పైసలు లేక. ఇంకా మళ్ళీ చాలా రోజుల తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా చూద్దాము ఆ వర్క్ ఎక్కడ వరకు వచ్చింది ఏంది అంతా కూడా మీకు చూపిద్దాము అని చెప్పి అయితే ఇంకా ఈ రోజు అయితే పని కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటి దగ్గరికి పోదాము. ఇంకా స్టిచ్చింగ్ పనులు ఏవి ఉన్నా కూడా పక్కన పెట్టేసి అయితే పోదాము అని చెప్పి అయితే పని కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా గిన్నెలు తోముకుంటూ ఇక్కడ ఒక పొయ్యి మీద అయితే చాయ్ పెట్టేసిన, ఇంకొక పొయ్యి మీద అయితే దొడ్డు రవ్వనైతే పెట్టేసిన అనమాట. ఇంకా పొద్దున్నే కంపల్సరీగా ఇంకా దొడ్డు రవ్వనైతే చేస్తాం మా ఆయన కోసం అని చెప్పి ఇంకా గిన్నెలు కూడా అవన్నీ కడిగేసిన తర్వాత ఇంకా రైస్ పెట్టి కర్రీ చేసేసుకొని ఇంకా స్నానాలు చేసుకొని బాబుకి తినిపించుకొని వెళ్ళిపోదాము అని చెప్పి అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వాళ్ళైతే ఇప్పటికీ ఈ టైం వరకు అయితే వచ్చేసారు. ఇప్పుడు టైం అయితే ఇంకా 6:30 అవుతుంది అనమాట. 6:30 లోపలనే వచ్చేసిరంట. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసిరంట. సరే మనం కూడా ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ చేసుకుని అయితే పోదాము. ఇంకా వాళ్ళు పోయి వాళ్ళు ఇక్కడ వరకు వర్క్ స్టార్ట్ చేసిర్రు ఏంది అదంతా కూడా చూద్దాం తీ అని చెప్పి అయితే ఇంకా ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా నేనైతే చాయ్ కూడా ఏం తాగలేదు. బాబు అయితే ఏడుస్తూ ఉండు చాయ్ కావాలని చెప్పి. ఇంకా సరే అని చెప్పి అయితే గిన్నెలు ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసుకొని ఇంకా బాబుకి అయితే చాయ్ తాగిపించి ఇంకా స్నానాలు చేయించుకొని అయితే ఇంకా అక్కడికైతే వెళ్ళిపోదాము అని చెప్పి అయితే అనుకున్నాం అనమాట. ఇంకా ఈ లోపలనైతే మా పాపనైతే స్కూల్కి రెడీ చేసి పంపి మమ్మీ అనేసి అన్నదనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా ఆమెను కూడా స్కూల్కి రెడీ చేసి అయితే పంపించేసిన. పాపనైతే ఇంకా మధ్యాహ్నానికి లంచ్కి ఇంటికి వస్తుంది అనమాట. ఇంకా అట్లా అని చెప్పి అయితే ఇంకా పాపకు ఖాళీ ఇంకా పాలల్లో ఆమె టిఫిన్ చేసేసి అయితే వెళ్ళిపోయింది. ఇంకా సరే అని చెప్పి అయితే ఇంకా పాప వెళ్ళిపోయిన తర్వాత నేనైతే రైస్ ఇంకా మళ్ళీ కర్రీ అయితే చేసి ఇంకా అవి పక్కన పెట్టేసి అయితే ఇంకా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. చాలా రోజులు అయిపోతుంది వర్క్ అయితే అట్లనే పెండింగ్లో పడిపోయింది అనమాట. అంటే మినిమం ఒక 20 డేస్ అట్లా వర్క్ అయితే ఏమి చేయకుండా అయితే ఆపేసిర్రు అనమాట. అంటే ఎందుకు వర్క్ అట్లా ఆపేసిర్రు ఏంది అదంతా కూడా నేను చెప్తాను అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా మన ఇంటికి పిల్లర్లు అయితే మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినాయి కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇదేం చేస్తారు వీళ్ళంతా అంటే ఇంకా స్లాబ్ కోసం అని చెప్పి అయితే ఇంకా చెక్క రౌండ్గానైతే కొలతలు తీసుకుంటూ అయితే కొట్టేసుకుంటారు అనమాట. ఇది మొత్తం కూడా కంప్లీట్ అయిన తర్వాత మధ్యలో అయితే కొట్టుకుంటారంట. ఇంకా దీనికి కొంచెం ప్రాసెస్ అయితే ఎక్కువ పడుతుంది అనమాట. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చి చూస్తుంటే ఇంకా తనైతే చెప్తుండే, మా బాబు అయితే ఇంకా ఈ కట్టెలలో ఆడుతుండ అనమాట. ఇంకా అంకుల్ అయితే చెప్తుండ అనమాట, ఏంటంటే బయటకు వెళ్ళిపోండి అమ్మా, ఈ దీంట్లో ఉండొద్దు, ఇంకా బాబు దీన్ని కదిలిస్తే ఇంకా నెత్తి మీద పడతాయి అని చెప్తే సరే అని చెప్పి అయితే ఇంకా అక్కడ నుంచి అయితే తీసుకెళ్ళిపోయాను అనమాట. తీసుకొని పోయి పక్కన నించోబెట్టి అయితే ఆడిపించిన. ఇంకా మా బాబు అయితే ఇంకా వీళ్ళ దగ్గర నుంచి అయితే అస్సలు వస్తలేదు. ఇంకా ఏదో ఒక రకంగా ఆయన అయితే అది చేసి అయితే ఇంకా బయటకైతే తీసుకుపోయినా. ఇక్కడ చూడండి, ఆయన చివరిన ఇట్లా కూర్చొని అయితే అది కొడుతుంటేనైతే నాకు చాలా భయమైంది. అక్కడ నుంచి ఒకవేళ స్లిప్ అయి కింద పడితే ఎట్లుంటుంది పరిస్థితి అని అయితే చాలా భయమైంది. పాపం ఇట్లాంటి వర్క్ చేసే వాళ్ళు కొంచెం హార్డ్ వర్క్ అయినా సరే ఎట్లా చేస్తారు కదా, వీళ్ళని చూస్తుంటేనైతే భయమైంది, ఆయన అంత చివరన నించొని ఇంకా వర్క్ చేస్తుంటే స్లిప్ అయితే ఎట్లుంటుంది పరిస్థితి అని. కాకపోతే వాళ్ళకంట అంతా కూడా అలవాటేనంట, ఇంకా చూసుకొని అయితే మెల్లమెల్లగా చేస్తారంట. ఇంకా నాకైతే ఫస్ట్ టైం చూసినా కదా, కొంచెం భయమైందనమాట. ఏదైనా ఇల్లు వర్క్ స్టార్ట్ చేసినప్పుడు అమౌంట్ ఎక్కువ పెట్టుకొని ఒకటేసారి స్పీడ్ స్పీడ్గా చేయించుకోవడం చాలా బెటర్ అని చెప్తా. ఎందుకంటే ఇట్లా మనము మధ్య మధ్యలో వర్క్ అయిపోతుంటే మైండ్ అనేది డిస్టర్బ్ అవుతుంటుంది. ఎందుకంటే మన పని ఆగిపోయిందన్న గిల్టీ ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి అమౌంట్ ఒకటేసారి పెట్టుకొని పని చేసుకోవడం చాలా బెటర్ అని చెప్తా. నాకైతే అమౌంట్ లేక మాకైతే చాలా ఇబ్బంది అయిందనమాట. ఇక్కడ వరకు అయితే పని అయితే ఆగిపోయింది, మళ్ళీ కంటిన్యూ అవుతుందన్నమాట. ఇంకా స్లాబ్కి అయితే మొత్తం కూడా అంతా రెడీ చేసేసిర్రు, చూస్తురు కదా. ఇంకా సీకులు అల్లిర్రు, మొత్తం కూడా పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్లాబ్ అయితే రేపో ఎల్లుండో కంప్లీట్ చేసేస్తారనమాట. ఇంకా ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. Thank you for watching అండి. బాయ్.